ఇప్పటివరకు మీరు ఎన్నో ఎన్కౌంటర్స్ చూసుంటారు, కానీ ఈ ఎన్కౌంటర్ వల్ల జరిగిన రచ్చ అంతా ఇంతా కాదు.
రెండు వేల ఐదులో జరిగిన సోహరాబుద్దీన్ నకిలీ ఎన్కౌంటర్ కేసులో
The Sohrabuddin encounter case as a
Sohrabuddin నకిలీ ఎన్కౌంటర్ కేసులో Sohrabuddin encounter case
The Sohrabuddin fake encounter case.
Sohrabuddin encounter case ఈ ఒక్క కేసు వల్ల మూడు రాష్ట్రాలకు చెందిన ముప్పై ఐదు మంది ఐపీఎస్ అధికారులు, పోలీసులు జైల్లో కూర్చోవాల్సి వచ్చింది.
Former D I G D G Vanjara and ex-Superintendent of Police Rajkumar Pandian and Dinesh M N are already in jail.
ఈ ఒక్క కేసు వల్ల రాజస్థాన్ హోమ్ మినిస్టర్ తో పాటు ఇప్పుడు దేశంలోనే రెండో అత్యంత శక్తివంతమైన వ్యక్తి అమిత్ షా కూడా జైల్లో కూర్చున్నాడు.
Gandhinagar uh, just a few minutes ago, and that's when he was arrested, uh, Amit Shah over there.
ఈ కేసుకి ఫస్ట్ జడ్జిగా పనిచేసిన ఆయన సడన్ గా ట్రాన్స్ఫర్ అవుతాడు. రెండో జడ్జిగా పనిచేసిన ఆయన అనుమానాస్పదంగా చనిపోతాడు. ఇలా ట్విస్టుల మీద ట్విస్టులు. అసలు ఈ సొహ్రబుద్దీన్ ఎవరు, పోలీసులు ఇవన్నీ ఎందుకు చంపారు, ఈ కేసులో అమిత్ షా ఎందుకు అరెస్ట్ అయ్యాడు అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరెందుకు ఆలస్యం?
మీ తడిపార్ అనేటువంటి ఒక శిక్ష అనుభవించి గుజరాత్ నుండి దాదాపు సంవత్సరంన్నర పాటు బహిష్కరణకు గురైనటువంటి ఒక మీ ఇవాళ హోంమంత్రి అమిత్ షా సొహరాబుద్దీన్ ఎన్కౌంటర్ లో నా పైన విచారణ జరపొద్దని చెప్పని సుప్రీంకోర్టుకు వెళ్ళి ప్రొసీడింగ్స్ తెచ్చుకుండా తెచ్చుకోలేదా? నాకు సమాధానం చెప్పండి.
ఏంటి మీ ప్రధానమంత్రి చేస్తుంది ఏంటి ఈ దేశంలో? ఈడీ జస్టిస్ లోయాన్ని చంపింది ఎవరు? ఆ కేసులో ఉన్న సాక్షాత్తు మీ బీజేపీ అధ్యక్షుడు అమిత్ షా. దాన్ని తూతూ మంత్రం చేసేసి అది మర్డర్ కాదు, హార్ట్ అటాక్ అని క్రియేట్ చేశారు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మొత్తుకున్నా మీడియాలో రాలేదు.
श्री अमित शाह संपूर्ण रूप से निर्दोष हैं। उन पर लगाए गए सारी बातें फैब्रिकेटेड हैं, राजनीति करने के हिस्से से किया गया है।
जज भ्रष्ट है, एजे शर्मा जज भ्रष्ट है, एजे शर्मा जज भ्रष्ट है, सीबीआई भ्रष्ट है, इन्होंने आरोपियों को बचाया है।
All accused are acquitted. किसी के अगेंस्ट में कोई भी चार्ज प्रूव नहीं हुआ, सिद्ध नहीं हुआ।
ఈ వీడియోలో నేను చెప్పిన ప్రతిదీ సిబిఐ కోర్టులో సబ్మిట్ చేసిన చార్జ్ షీట్ ని బేస్ చేసుకుని, అప్పటి న్యూస్ ఆర్టికల్స్ ని బేస్ చేసుకుని చెప్పడం జరిగింది. వాటన్నిటికి సంబంధించిన లింక్స్ కింద డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరిగింది. మీకేదైనా డౌట్ ఉంటే ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. రెండు వేల ఐదు నవంబర్ ఇరవై మూడు, టైం అర్ధరాత్రి ఒకటిన్నర. సొహ్రబుద్దీన్, ఆయన భార్య అయినటువంటి కౌసర్బి, తులసీరాం ప్రజాపతి ఈ ముగ్గురు వ్యక్తులు హైదరాబాద్ నుంచి మహారాష్ట్రకి ఒక బస్సులో వెళ్తుండగా రాత్రి ఒకటిన్నర టైంలో Gujarat anti terrorist squad police officer అయిన డీజీ వంజారా ఆయన టీం కలిసి వీళ్ళని అరెస్ట్ చేస్తారు.
అరెస్ట్ చేసిన ఈ ముగ్గురిని డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లకుండా అహ్మదాబాద్ లో ఉన్నటువంటి దిశ అనే ఫామ్ హౌస్ కి తీసుకెళ్తారు. మూడు రోజుల తర్వాత ఉదయం ఐదు గంటలకే పడుకునున్న సొహ్రబుద్దీన్ ఒక్కడినే లేపి కారులో ఎక్కించుకుని అహ్మదాబాద్ లోని విశాల సర్కిల్ కి తీసుకెళ్తారు. అక్కడ స్పీడ్ గా వెళ్తున్న కారులో నుంచి సొహ్రబుద్దీన్ ని బయటికి తోసేసి ఎన్కౌంటర్ చేశారు. ఎనిమిది బుల్లెట్లు తగలడంతో సొహ్రబుద్దీన్ అక్కడే చనిపోతాడు. పోలీస్ ఆఫీసర్ అయినటువంటి డీజీ వంజారా ఒక పాత బైక్ ని పోలీస్ కానిస్టేబుల్ కిచ్చి రన్నింగ్ లో అతన్ని దూకేయమంటాడు. ఆ కానిస్టేబుల్ కూడా అలాగే చేస్తాడు. తర్వాత పోలీసులు ఒక ప్రెస్ మీట్ పెట్టి బైక్ మీద వెళ్తున్న సొహ్రబుద్దీన్ ని మేము పట్టుకోవాలనుకున్నాం, కానీ మా మీదే ఆయన కాల్పులు జరిపాడు, దాంతో మేము ఆత్మరక్షణ కోసం జరిపిన కాల్పుల్లో సొహ్రబుద్దీన్ చనిపోయాడని చెప్పి పోలీసులు చెప్పారు. సొహ్రబుద్దీన్ చనిపోయిన మూడు రోజుల తర్వాత పోలీసులు ఫామ్ హౌస్ లో ఉన్నటువంటి కౌసర్బీని పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చి ఆమెకు మత్తుమందు ఇచ్చి చంపేశారు. కౌసర్బీ చనిపోయిన తర్వాత ఆమె డెడ్ బాడీని డీజీ వంజారా అనే పోలీస్ ఆఫీసర్ వాళ్ళ సొంత ఊరికి తీసుకెళ్లి అక్కడ కాల్ చేస్తాడు. కౌసర్బీకి సంబంధించిన ఒక్క ఆధారం కూడా దొరకకూడదని కాల్ చేసిన తర్వాత మిగిలిన బూడిదను కూడా నదిలో కలిపేస్తారు. కౌసర్బీ చనిపోయిన వన్ ఇయర్ తర్వాత తులసిరామ్ ప్రజాపతి కూడా ఒక ఎన్కౌంటర్ లో చనిపోతాడు. విచారణ కోసం కోర్టుకు తీసుకెళ్తున్న టైంలో తులసిరామ్ ప్రజాపతి పోలీసుల కళ్ళల్లో కారం కొట్టి పారిపోయాడని చెప్పి గుజరాత్ మరియు రాజస్థాన్ పోలీసులు ఈయన్ని ఎన్కౌంటర్ చేస్తారు. అసలు ఈ ముగ్గురిని పోలీసులు ఎందుకు చంపారో తెలియాలంటే ఫస్ట్ సొహ్రబుద్దీన్ ఎవరో తెలుసుకోవాలి. సొహ్రబుద్దీన్ రాజస్థాన్ కి చెందిన ఒక గ్యాంగ్స్టర్. తులసిరామ్ ప్రజాపతి ఈయన గ్యాంగ్ లో మెయిన్ మెంబర్. సొహ్రబుద్దీన్ మీద ఆల్రెడీ అరవైకి పైగా కేసులున్నాయి. ఈయన కొంతమంది కరప్టెడ్ పోలీసుల కోసం, పొలిటీషియన్స్ కోసం పనిచేసేవాడు. ఈయన చేసే పని ఏంటంటే రాజస్థాన్ లో ఉన్నటువంటి పెద్ద పెద్ద మార్బుల్ వ్యాపారస్తుల్ని బెదిరించడం, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు డిమాండ్ చేయడం. దాంతో వ్యాపారస్తులు పోలీసుల దగ్గరికి వెళ్లేవాళ్ళు. అప్పుడు పోలీసులు హెల్ప్ చేస్తామని చెప్పి భారీ మొత్తంలో డబ్బుల్ని వ్యాపారస్తుల నుంచి కలెక్ట్ చేసేవాళ్ళు. అలా వచ్చిన డబ్బుని పోలీసులు సొహ్రబుద్దీన్ డెబ్బై ఐదు ఇరవై ఐదు వాటాగా పంచుకునేవాళ్ళు. సొహ్రబుద్దీన్ చనిపోవడానికి ముందు చివరిసారిగా రాజస్థాన్కి చెందిన ఆర్కే మార్బల్ ఓనర్స్ ని డబ్బుల కోసం బెదిరించాడు. దాంతో ఆర్కే మార్బల్స్ తో పాటు మిగిలిన కొంతమంది మార్బల్ షాప్ ఓనర్స్ అంతా ఒకటై ఈ సొహ్రబుద్దీన్ అనేటోడు మమ్మల్ని ఫుల్ పరిశాన్ చేస్తుందని చెప్పి రాజస్థాన్ హోంమంత్రి అయినటువంటి గులాబ్ చంద్ కటారియా దగ్గరికి వెళ్తారు. గులాబ్ చంద్ కటారియా వీళ్ళని అమిత్ షా దగ్గరికి పంపిస్తాడు. అలా మార్బుల్ వ్యాపారులంతా లాస్ట్ కి అమిత్ షా దగ్గరికి వెళ్తారు. ఎలాగైనా సరే సొహ్రబుద్దీన్ కి ఒక పుల్ స్టాప్ పెట్టాలని చెప్పి అమిత్ షాకి మార్బుల్ వ్యాపారస్తులకి మధ్య ఒక డీల్ నడుస్తుంది. అప్పుడు అమిత్ షా ఈ పనిని ఎన్నో ఎన్కౌంటర్స్ ని డీల్ చేసి గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ లో పనిచేస్తున్న డీజీ వంజారా అనే పోలీస్ ఆఫీసర్ కు అప్పగించాడు. ఈ డీజీ వంజారా అనే ఆయన సొహ్రబుద్దీన్ గురించి పూర్తిగా ఎంక్వైరీ చేస్తాడు. ఒక మంచి టైం కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. కరెక్ట్ గా అదే టైంలో సొహ్రబుద్దీన్ వాళ్ళ ఫ్యామిలీతో కలిసి హైదరాబాద్ నుంచి మహారాష్ట్రకి ఒక బస్సులో వెళ్తున్నాడన్న విషయం డీజీ వంజారాకు తెలుస్తుంది. దాని తర్వాత డీజీ వంజారా ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి ఏం చేశాడో మీకు తెలిసిందే. పోలీసులు పక్కాగా ప్లాన్ చేసిన తర్వాత కూడా ఇవి ఫేక్ ఎన్కౌంటర్స్ అని ఎలా బయటపడింది అంటే, ఈ ఎన్కౌంటర్ జరిగిన కొన్ని రోజుల తర్వాత సొహ్రబుద్దీన్ అన్నైనటువంటి రుబాబుద్దీన్ సుప్రీంకోర్టుకి ఒక లెటర్ రాశాడు. ఆ లెటర్ లో ఏముందంటే, సొహ్రబుద్దీన్ ఎన్కౌంటర్ విషయంలో పోలీసులు చెప్తున్న స్టోరీ మాకు నమ్మేటట్టుగా లేదు. అంతేకాదు, సొహ్రబుద్దీన్ చనిపోయినప్పటి నుంచి ఆయన భార్య అయినటువంటి కౌసర్ బీ కూడా కనబడట్లేదు, ఆమె ఏమైందో కనుక్కోవాలని చెప్పి కోర్టుకి సొహ్రబుద్దీన్ అన్న రుబాబుద్దీన్ లెటర్ రాశాడు. అప్పుడు సుప్రీంకోర్టు ఈ కేసుని రెండు వేల ఏడులో గుజరాత్ కి చెందిన డిఐజీ ఆఫీసర్ అయిన గీతా జోహ్రీకి అప్పగిస్తుంది. గీతా జోహ్రీ ఈ కేసు గురించి పూర్తిగా ఇన్వెస్టిగేట్ చేసి కోర్టుకి ఒక రిపోర్ట్ ని సబ్మిట్ చేస్తుంది. పోలీసులు సొహ్రబుద్దీన్ ని బైక్ మీద వెళ్తున్నప్పుడు కాల్చామని చెప్తున్నారు. కానీ ఎన్కౌంటర్ దగ్గర దొరికిన బైక్ అసలు సొహ్రబుద్దీన్ది కాదు, అది ఒక పోలీస్ ఆఫీసర్ బైక్ అని పోలీసులు చెప్తున్న స్టోరీ అంతా ఒక కట్టుకథ అని. అంతేకాదు, పోలీసులు సొహ్రబుద్దీన్ ఒక్కడనే కాదు, ఆయన భార్య అయినటువంటి కౌసర్బీని, తులసీరాం ప్రజాపతిని కూడా ప్లాన్ ప్రకారమే ఎన్కౌంటర్ చేశారని, ఇది ఒక ఫేక్ ఎన్కౌంటర్ అని బయటపడింది. అంతేకాదు, దీని వెనకాల రాజకీయ కారణాలు కూడా ఉన్నాయని, కొంతమంది పొలిటీషియన్స్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందని గీతా జోహ్రీ రిపోర్ట్ బయటపెట్టింది. దాంతో గుజరాత్ గవర్నమెంట్ కూడా కోర్టులో ఇదొక ఫేక్ ఎన్కౌంటర్ అని ఒప్పుకోక తప్పలేదు.
As per C B I charge sheet, I am not going into the merit of the charge sheet, but as per the C B I charge sheet, Minister Amit Shah has spoken to all these officers, whether it is Vanjara and Kausarbi, you know, after the uh, fake encounter, because it was accepted by government of Gujarat in the court that it was a fake encounter.
ఈ ఎన్కౌంటర్ లో ఇన్వాల్వ్ అయిన డీజీ వంజారా, రాజ్ కుమార్ పాండ్యన్, ఎంఎన్ దినేష్ ఈ ముగ్గురిని గుజరాత్ పోలీసులు రెండు వేల ఏడులో అరెస్ట్ చేశారు. తర్వాత ఈ కేసుని సుప్రీంకోర్టు సిబిఐకి అప్పగించింది. సిబిఐ ఇంకా కొంచెం ఇన్వెస్టిగేషన్ చేసి ఈ కేసులో రాజస్థాన్ హోమ్ మినిస్టర్ గులాబ్ చంద్ కటారియాతో పాటు అమిత్ షా ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందని చెప్పి వీళ్ళిద్దరితో పాటు మరో ముప్పై ఆరు మంది మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది. అంతేకాదు, ఈ ఎన్కౌంటర్ మొత్తం అమిత్ షా అండర్ లో జరిగిందని, సొహ్రబుద్దీన్ తో వీళ్ళందరికీ పాత లింకులున్నాయని సిబిఐ ఆరోపించింది. ఈ ఎన్కౌంటర్ లో పాల్గొన్న పోలీస్ ఆఫీసర్స్ యొక్క కాల్ రికార్డ్స్ ని కూడా సిబిఐ బయటపెట్టింది.
This is a conversation between Amin and Inspector N V Chauhan and is now witness in the case.
Though in the audio tape conversation, Inspector N V Chauhan doesn't take the name directly, but in the subsequent statement to C B I, he is directly named Amit Shah as
A key witness in the Sohrabuddin encounter probe has told N D T V that politicians, including a B J P leader, were paid ten crore rupees by the marble mafia to get Sohrabuddin.
దాంతో అమిత్ షా రెండు వేల పదిలో గుజరాత్ హోమ్ మినిస్టర్ పదవికి రాజీనామా చేశాడు. పోలీసులు ఈయన్ని అరెస్ట్ చేశారు. మూడు నెలల పాటు జైల్లో ఉన్న తర్వాత అమిత్ షాకి బెయిల్ వచ్చింది. అది కూడా అమిత్ షా రెండు సంవత్సరాల వరకు గుజరాత్ లో అడుగు పెట్టకూడదు అనే ఒక షరతుతో. దాంతో అమిత్ షా రెండు వేల పదిలో గుజరాత్ ని వదిలేసి ముంబైకి వెళ్లిపోయాడు. ఈ కేసు విచారణ గుజరాత్ లోనే జరిగితే పొలిటీషియన్స్ దీన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉందని చెప్పి సుప్రీంకోర్టు ఈ కేసుని రెండు వేల పన్నెండులో గుజరాత్ నుంచి ముంబైకి ట్రాన్స్ఫర్ చేసింది. ఈ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు కూడా కోర్టు ఒక రూల్ ని పెట్టింది. ఆ రూల్ ఏంటంటే, సొహ్రబుద్దీన్ ఎన్కౌంటర్ కేసుని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకే జడ్జి విచారించాలని సుప్రీంకోర్టు రూల్ పెట్టింది. రెండు వేల పన్నెండులో కేసు గుజరాత్ నుంచి ముంబైకి ట్రాన్స్ఫర్ అయింది. రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దాంతో అమిత్ షా బీజేపీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు.
ఇదిలా ఉంటే ఇంకో సైడ్ అమిత్ షా మీదున్న సొహ్రబుద్దీన్ కేసు కోర్టులో విచారణకు వచ్చింది. జేటీ ఉత్పల్ అనే జడ్జి ఈ కేసుని విచారిస్తున్నాడు. వాయిదాల మీద వాయిదాలు పోతున్నా సరే అమిత్ షా కోర్టుకి రావట్లేదని, ఎలాగైనా సరే నెక్స్ట్ జూన్ ఇరవై ఆరున జరిగే వాయిదాకు మాత్రం అమిత్ షా ఖచ్చితంగా కోర్టుకు హాజరు కావాలని చెప్పి జడ్జి ఉత్పల్ ఆర్డర్స్ ని పాస్ చేశాడు. కరెక్ట్ గా ఆ డేట్ కి ఒక్కరోజు ముందు జడ్జి ఉత్పల్ వేరే కోర్టుకి ట్రాన్స్ఫర్ అవుతాడు. ఈ కేసుని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకే జడ్జి విచారించాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పినా సరే ఈయన ట్రాన్స్ఫర్ అవుతాడు. మోడీ అధికారంలోకి వచ్చిన నెలలోనే ఇదంతా జరుగుతుంది. జడ్జి ఉత్పల్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఆయన ప్లేస్ లో వచ్చిన రెండవ జడ్జి జస్టిస్ లోయా, బ్రిజ్ గోపాల్ హరికిషన్ లోయా. ఈయన కూడా ఫస్ట్ జడ్జి లాగానే అమిత్ షా ముంబైలోనే ఉంటున్నాడు కదా, అసలు కోర్టుకి ఎందుకు హాజరు కావట్లేదని అమిత్ షా మీద కోప్పడ్డాడు. డిసెంబర్ పదిహేనవ తారీఖున జరిగే విచారణకు మాత్రం ఎట్టి పరిస్థితిలో అమిత్ షా హాజరు కావాలని జస్టిస్ లోయా ఆర్డర్స్ ని పాస్ చేశాడు. కరెక్ట్ గా విచారణకి పదిహేను రోజుల ముందు డిసెంబర్ ఒకటవ తారీఖున ఒక పెళ్లికి వెళ్లిన జడ్జి లోయా అనుమానాస్పదంగా చనిపోయాడు. ఈయన ఎలా చనిపోయాడన్నది ఇప్పటికీ చాలా మందికి ఒక మిస్టరీ. కొద్దిసేపు సొహ్రబుద్దీన్ కేసుని పక్కన పెట్టి ఈయన ఎలా చనిపోయాడో ఒకసారి చూస్తే, అమిత్ షా వాయిదా డేట్ కి కరెక్ట్ గా పదిహేను రోజుల ముందు జడ్జి లోయా నాగ్పూర్ లో ఉన్న తన ఫ్రెండ్ కూతురు పెళ్లికి అటెండ్ అవ్వడానికి వెళ్తాడు. నిజానికి ఆయనకు వెళ్లాలని లేకపోయినా తనతో పనిచేసే మరో ఇద్దరు జడ్జీలు అతన్ని ఒప్పించి ఈ పెళ్లికి తీసుకెళ్తారు. సడన్ గా వాళ్ళు పెళ్లికి వెళ్దామని చెప్పేసరికి జడ్జి లోయా పెళ్లికి కావాల్సిన బట్టల్ని ఇంటి నుంచి టాక్సీలో కోర్టుకి తెప్పించుకుని కోర్టు నుంచి డైరెక్ట్ గా పెళ్లికెళ్లాడు. పెళ్లి తర్వాత జస్టిస్ లోయా ఆయనతో పాటు వెళ్లిన ఇద్దరు జడ్జీలు వీళ్ళంతా నాగ్పూర్ లోని గవర్నమెంట్ గెస్ట్ హౌస్ అయిన రవి భవన్ లో స్టే చేశారు. ఆ రోజు రాత్రి పది గంటలకు లోయా ముంబైలో ఉన్న తన భార్యతో ఫోన్ లో మాట్లాడి పడుకున్నాడు. కానీ నెక్స్ట్ రోజు ఉదయం ఐదు గంటలకే జస్టిస్ లోయా చనిపోయాడని చెప్పి వాళ్ళ ఫ్యామిలీకి ఫోన్ వచ్చింది. పోలీసులు చెప్పిన దాని ప్రకారం జడ్జి లోయాకు ఉదయం నాలుగు గంటల టైంలో గుండెపోటు వచ్చింది. వెంటనే ఆయన్ని మిగతా జడ్జీలు దగ్గరలో ఉన్న దాండే హాస్పిటల్ కి తీసుకెళ్లారు. అక్కడ ఈసీజీ చేయించి పక్కనే ఉన్న మెడ్రినో హాస్పిటల్ కి తీసుకెళ్లే దారిలో డిసెంబర్ ఒకటో తారీఖున ఉదయం ఆరున్నర గంటలకి జడ్జి లోయా చనిపోయాడని చెప్పి పోలీసులు చెప్తున్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ లో కూడా లోయా మరణానికి కారణం హార్ట్ అటాక్ అని ఉంది. చనిపోయే నాటికి లోయా వయస్సు నలభై ఏడు సంవత్సరాలు. ఆయనకు బీపీ, షుగర్ లాంటి ఎలాంటి అనారోగ్యాలు లేవు. వాళ్ళ పూర్వీకుల్లో కూడా ఎవరూ గుండెపోటుతో చనిపోయిన దాఖలాలు లేవు. లోయా చనిపోవడానికి ముందు విచారిస్తున్న ఒకే ఒక్క case Sohrabuddin encounter case. Judge Loya చనిపోయిన తర్వాత ఆయన ఎలా చనిపోయాడో విచారణ చేయాలని చెప్పి చాలా డిమాండ్స్ వచ్చినా మహారాష్ట్ర గవర్నమెంట్ అందుకు ఒప్పుకోలేదు. లోయా ఎలా చనిపోయాడో విచారణ చేయాలని చెప్పి కొంతమంది బాంబే హైకోర్టులో పిటిషన్ వేసినా కోర్టు ఆ పిటిషన్స్ ని కొట్టేసింది. కొన్ని రోజుల తర్వాత జస్టిస్ లోయా ఫ్రెండ్స్ అయినటువంటి శ్రీకాంత్ కండల్కర్, ప్రకాష్ తోంబ్రే వీళ్ళిద్దరూ కూడా అనుమానాస్పదంగా చనిపోయారు. First friend lawyer Srikanth Kandalkar రెండు రోజుల పాటు కనపడకుండా పోయిన ఈయన నాగ్పూర్ కోర్టు బిల్డింగ్ ఎనిమిది అంతస్తు పై నుంచి కిందపడి చనిపోయాడు. ఈయనకు మతిస్థిమితం లేదని చెప్పి ఆ కేసు క్లోజ్ అయింది. రెండవ friend retired judge Prakash Thombre. ఈయన ట్రైన్ లో ముంబై నుంచి బెంగళూరుకి వెళ్తుండగా స్లీపర్ కోచ్ పై బెర్త్ నుంచి కిందపడి వెన్నెముక విరిగి చనిపోయాడు. వీళ్ళిద్దరూ లోయా ఎలా చనిపోయాడో కనుక్కోవడానికి చాలా ట్రై చేశారు. అందుకే వీళ్ళిద్దరు ఇలా చనిపోయారని చాలా ఆరోపణలున్నాయి.
లోయా చనిపోయిన మూడు సంవత్సరాల తర్వాత రెండు వేల పదిహేడులో లోయా తండ్రి హరికిషన్ లోయా, లోయా చెల్లెలు అనురాధ బియాని వీళ్ళిద్దరూ కార్వాన్ అనే మ్యాగజైన్ కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ ఇంటర్వ్యూలో లోయా మరణం వెనకాలన్న ఎన్నో విషయాలను, అనుమానాలను వీళ్ళు బయటపెట్టారు. The Caravan report ప్రకారం లోయా వాళ్ళ ఫ్యామిలీ రైజ్ చేసిన కొన్ని క్వశ్చన్స్ ఇవి. లోయా డెత్ రిపోర్ట్ లో ఆయన చనిపోయిన టైం ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాలనుంది. కానీ లోయా ఫ్యామిలీ మాత్రం లోయా చనిపోయాడని చెప్పి వాళ్ళకు ఐదు గంటలకే కాల్ వచ్చిందని చెప్తున్నారు. అంతేకాదు, లోయా డెత్ రిపోర్ట్ ని గనక ఒకసారి మీరు చూస్తే డేట్ ఫస్ట్ ముప్పైని రాసి తర్వాత ఒకటిగా మార్చి ఉంది. చనిపోవడానికి ముందు లోయాకు జరిగిన ఈసీజీ టెస్ట్ రిపోర్ట్ ని ఇండియన్ ఎక్స్ప్రెస్ పబ్లిష్ చేసింది. ఆ రిపోర్ట్ లో కూడా ఒకటో తేదీకి బదులు నవంబర్ ముప్పై అని రాసింది. తర్వాత ఆ హాస్పిటల్ వాళ్ళు ఇదేదో టెక్నికల్ ఇష్యూ వల్ల జరిగిందని చెప్పారు. పాయింట్ నెంబర్ త్రీ, లోయాది సహజ మరణమే అయితే ఆయన బాడీకి పోస్ట్ మార్టం ఎందుకు చేశారు? అది కూడా లోయా ఫ్యామిలీ పర్మిషన్ తీసుకోకుండా. పాయింట్ నెంబర్ ఫోర్, లోయా చనిపోయిన తర్వాత ఆయన డెడ్ బాడీని ఎలాంటి సెక్యూరిటీ లేకుండా ఇంటికి పంపించారు. ఆ అంబులెన్స్ లో డ్రైవరు, లోయా డెడ్ బాడీ తప్ప ఒక్క సెక్యూరిటీ కూడా లేరు. అన్నిటికన్నా షాకింగ్ విషయం ఏంటంటే జడ్జి లోయాని ఆ పెళ్లికి తీసుకెళ్లిన ఇద్దరు జడ్జీలు ఆయనతో అదే హోటల్లో ఉన్నారు. ఆయన్ని హాస్పిటల్ కి తీసుకెళ్లారు. కానీ ఆయన చనిపోయిన తర్వాత ఆయన డెడ్ బాడీతో అంత్యక్రియలకు మాత్రం వీళ్ళు రాలేదు. పాయింట్ నెంబర్ ఫైవ్, లోయా చనిపోయిన మూడు రోజుల తర్వాత లోయా ఫోన్ ని ఈశ్వర్ బెహతి అనే వ్యక్తి లోయా ఫ్యామిలీకి తీసుకొచ్చిచ్చాడు. అప్పటికే ఆ ఫోన్ లో ఉన్న డాటా అంతా డిలీట్ చేసింది. పోలీసుల దగ్గర ఉండాల్సిన ఫోన్ ఈయన దగ్గర ఎందుకుంది? ఇవే కాదు, లోయా డెడ్ బాడీ పైన అనేక గాయాలున్నాయని, ఆయన ప్యాంట్ బెల్ట్ కూడా రివర్స్ లో ఉందని, అంతేకాదు సొహ్రబుద్దీన్ కేసు విషయంలో కొంతమంది వ్యక్తులు వాళ్ళకు అనుకూలంగా తీర్పు చెప్పాలని లోయాకు వంద కోట్లు ఆఫర్ చేశారని, అందుకు జడ్జి లోయా ఒప్పుకోకపోవడం వల్లే ఆయన్ని ఇలా చేశారని చెప్పి లోయా చెల్లెలు బియాని ఆరోపించింది.
आमिष म्हणजे त्यांना आमिषच होतं की एक शंभर कोटी रुपये तुम्हाला देतो, तुम्ही ही पॉझिटिव्ह आमच्याकडून अं, हे सांगा. मोहित शहा म्हणजे तो चीफ जस्टिस आहे. ॲक्च्युअली त्याचा गॉगल तिथेच मागे होता. मुलीने मला सांगितलं की गॉगल तिथेच, हा, चष्मा, हो, त्याची त्याची जी पॅन्ट होती, बेल्ट, तो पॅन्टीला उलटा लावलेला होता, बक्कल उलट्या साईडला होता आणि शर्टला मागे मानेला अं, रक्ताचे डाग होते. हां, मोबाईल वगैरे. तो मोबाईल आम्हाला तिसऱ्या दिवशी, चौथ्या दिवशी मिळाला. ॲक्च्युली सगळं डिलीट झालेलं त्याच्यामध्ये.
ఈ ఇంటర్వ్యూని మీరు యూట్యూబ్ లో కానీ కార్వాన్ వెబ్సైట్ లో కానీ డైరెక్ట్ గా చూడొచ్చు. లింక్ డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరిగింది. లోయా చనిపోయిన మూడు సంవత్సరాల తర్వాత వాళ్ళ చెల్లెలు అడిగిన అనేక ప్రశ్నలకు సమాధానం ఎవరూ చెప్పలేకపోయారు. ఇది జరిగిన కొన్ని రోజులకే లోయా కొడుకైన అనూజ్ రాసిన ఒక లెటర్ బయటపడింది. ఇదే లోయా కొడుకు లోయా చనిపోయిన రెండు నెలల తర్వాత రెండు వేల పదిహేనులో రాసిన లెటర్. లోయా కొడుకు అనూజ్ మహారాష్ట్ర చీఫ్ జస్టిస్ కి ఈ లెటర్ ని రాశాడు. మా నాన్న ఎలా చనిపోయారో విచారణ చేయాలి, నాకు గాని మా కుటుంబ సభ్యులకి ఎవరికైనా ఏదైనా జరిగితే చీఫ్ జస్టిస్ మోహిత్ షా ఈ కుట్రలో భాగస్వాములైన ఇతరులదే బాధ్యత అని ఈ లెటర్ లో రాసింది. ఈ లెటర్ ని రెండు వేల పదిహేడు నవంబర్ లో కార్వాన్ మ్యాగజైన్ ప్రచురించింది. ఒకవైపు లోయా చెల్లెలు ఇంటర్వ్యూలో లోయా మరణం గురించి విచారణ చేయాలని చెప్పి అడగడం, ఇంకో సైడ్ లోయా కొడుకు రాసిన లెటర్ బయటపడడంతో జస్టిస్ లోయా ఎలా చనిపోయాడో దర్యాప్తు చేయాలని చాలా మంది డిమాండ్ చేశారు.
सबसे पहले That this matter must be referred to an independent S I T where there is no C B I officer and there is no N I A officer. This independent S I T must be chosen if this investigation is to go on. Otherwise, we will go to the nation, we'll go to every village. Har, har Hindustan के हर कोने में जाएंगे.
Latur bar association వాళ్ళు కొంతమంది లాయర్స్ తో ధర్నా చేశారు. జస్టిస్ లోయా మృతిపైన ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పి పదిహేను పార్టీలకు చెందిన నూట పద్నాలుగు మంది ఎంపీలు సంతకాలు చేసిన పిటిషన్ ని రాహుల్ గాంధీ రాష్ట్రపతికిచ్చాడు. చివరికి సుప్రీంకోర్టు రెండు వేల పద్దెనిమిది జనవరి పన్నెండున లోయా ఎలా చనిపోయాడో స్వతంత్ర దర్యాప్తు చేయాలని చెప్పి విచారణకు ఆదేశించింది.
ఇక జస్టిస్ లోయా మృతిపై దాఖలైన పిటిషన్లను సుప్రీంకోర్టు విచారించనుంది. బాంబే హైకోర్టులో దాఖలైన పిటిషన్లపైన స్వయంగా విచారణ చేపట్టాలని సుప్రీం ధర్మాసనం నిర్ణయించింది.
కోర్టు విచారణకు ఆదేశించిన రెండు రోజుల తర్వాత సడన్ గా లోయా కొడుకైన అనూజ్ మీడియా ముందుకొచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. మా తండ్రి మృతిపైన మాకెలాంటి అనుమానాలు లేవు, ఈ గొడవ వల్ల అనవసరంగా మా ఫ్యామిలీ ఇబ్బంది పడుతుంది, ఇందులోంచి మేం బయటపడాలనుకుంటున్నామని చెప్పి ఈయన ప్రెస్ మీట్ లో చెప్పాడు.
I want to make it clear कि फैमिली को बहुत तकलीफें हो रही है इन सब चीज़ों की वजह से। हमको कोई एलिगेशन नहीं है किसी पे भी, कुछ भी नहीं है। Like we are really pained to like we are already trying to get out of this thing. Don't try to harass us or trouble us.
We are not, no, one minute, one minute, one minute, hold on. Yes. We are not, we are very clear. The reason for the press conference is we do not want any shadow of doubt in anyone's mind. And that's the reason for the press conference.
So you are not going to answer our questions. We are not allowed to ask you questions.
You can ask questions, but the question really is that today, other than stating what we've stated, we have nothing further to say.
So is he uh, basically denying video testimonies of his grandfather and aunt?
He is going by his statement. You can, you've heard his statement. He has sent a statement.
Yes, I am asking him.
Yes, you can ask him. Please go ahead.
Anuja, तू तुझ्या अ, आत्याने आणि आजोबांनी जी केलेली व्हिडिओ टेस्टिमनी आहे त्याचा तू नकार करतोयस का?
त्याची त्याची जी statement आहे, त्याची एक मिनिट, एक minute. I think it's unfair. As far as you are asking him questions, he has already given us, he's all of twenty-one years of age.
But you should allow him to talk if he is.
We are, we are not stopping him from talking. He's, he's the one who's addressed this press conference, he's called for it, and this is how we are doing the press conference.
Let him answer, sir. Let him answer. Let him take.
ఈ ప్రెస్ మీట్ లో ఒక విలేకరి మీరే కదా ఎంక్వైరీ కావాలని చెప్పి చీఫ్ జస్టిస్ కి ఒక లెటర్ రాశారు అని అనూజ్ని అడిగితే, ఎస్ ఆ లెటర్ రాసింది నిజమే, ఆ సమయంలో నేను తీవ్రమైన భావోద్వేగానికి లోనై ఉన్నాను, అప్పుడు నాకు చాలా అనుమానాలు ఉండేవి, కానీ ఇప్పుడు నాకు ఎలాంటి అనుమానాలు లేవని చెప్పి అనూజ్ చెప్పాడు.
You had written a letter which is circulated on social media and in news magazines. So had you written that letter which is contradictory to your current stand?
No, as I said, that was a emotional turmoil period. So that time there were suspicions, but now we are clear with it.
So you had written
I think Guys, one minute. Uh, there's a last, last two questions, that nothing more. Last two questions, nothing more.
Anuradha Biyani has insinuated that there was money offered, and she has also said that Anuj himself is under pressure to not speak on this case. Is that true? Your aunt has said this.
I am not the
I think he's already clarified on his relations. Guys, that's fine. Thank you. Thank you. Thank you, everyone. Thank you. That's fine.
हे लोक कोण आहेत जे harass करतायत?
I think he's answered everything. Thank you. Thank you. Thank you. Come on. Yes, sir. Sorry? I think he's answered everything.
He hasn't answered the question. You're a former district judge from?
Yeah.
From?
Come.
Anuj press meet పెట్టిన పది రోజుల తర్వాత ఇంకో ట్విస్ట్. లోయా చెల్లెలు అనురాధ బియానీ రాసిన ఒక లెటర్ బయటకొచ్చింది. ఆ లెటర్ లో నాకు కార్వాన్ మ్యాగజైన్ వాళ్ళు ఇంటర్వ్యూ చేసిన విషయం కూడా నాకు తెలీదు, ఆ ఇంటర్వ్యూలో నేను చెప్పింది ఏది నిజం కాదు, నాకు మా అన్న చనిపోయిన విషయంలో ఎలాంటి అనుమానాలు లేవని చెప్పి లోయా చెల్లెలు అనురాధ బియానీ మహారాష్ట్ర గవర్నమెంట్ కి ఒక లెటర్ రాసింది.
For the first time on national T V, we have accessed the written statement by Anuradha Biyani, sister of Judge Loya.
She was talking about people raising suspicion about Judge Loya's death. Death of Brij was a great loss to our family. Uh, uh, I knew about that postmortem was conducted. I did not have any suspicion about it even now. I do not have any suspicion. This is a statement given by Anuradha Biyani. She's, she was not even aware whether she was being shot in that video uh, in Dhule. I do not know whether he was doing any video shooting when I was talking to him. So
ఇది జరిగిన కొన్ని రోజులకే కోర్టు లోయా ఎలా చనిపోయాడో అన్న కేసులో తీర్పిచ్చింది. లోయా చనిపోయినప్పుడు ఆయన పక్కనే ఉన్న జడ్జీలు ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం లోయాది సహజ మరణమే, వాళ్ళ వాంగ్మూలాన్ని శంకించడం అంటే న్యాయ వ్యవస్థను శంకించడమే అని చెప్పి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి దీపక్ శర్మ నాయకత్వంలోని త్రిసభ్య బెంచ్ తీర్పిచ్చింది. లోయా చనిపోయిన తర్వాత సొహ్రబుద్దీన్ కేసు ఏమైందో ఒకసారి చూస్తే డిసెంబర్ ఒకటి రెండు వేల పద్నాలుగున జస్టిస్ లోయా నాగ్పూర్లో చనిపోయాడు. ఈయన చనిపోయిన పదిహేను రోజుల తర్వాత లోయా ప్లేస్ లో ఎంబీ గోస్వామి గారు కొత్త జడ్జిగా వచ్చారు. ఈయన మూడు రోజుల పాటు అమిత్ షా కేసు వాదనలు విని తీర్పుని డిసెంబర్ ముప్పైకి వాయిదా వేశాడు. డిసెంబర్ ముప్పైవ తారీఖున సిబిఐ సాక్ష్యంగా ఇచ్చిన కాల్ రికార్డ్స్ సరిపోవని చెప్పి అమిత్ షాని నిర్దోషిగా ప్రకటించింది కోర్టు. పదివేల పేజీల చార్జ్ షీట్ ని మూడు రోజుల్లో ఎలా చదివి ఎలా తీర్పిచ్చారని చాలా ఆరోపణలొచ్చాయి. అలా లోయా చనిపోయిన నెలలోపే అమిత్ షా నిర్దోషిగా బయటకొచ్చాడు. అదే రోజు ఎంఎస్ ధోని టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్డ్ అవ్వడం వల్ల అమిత్ షా రిలీజ్ అయిన న్యూస్ పెద్దగా వినిపించలేదు. ఇది జరిగిన తర్వాత అమిత్ షాకు క్లీన్ చిట్ ఇవ్వటాన్ని వ్యతిరేకిస్తూ సొహ్రబుద్దీన్ అన్నైనటువంటి రుబాబుద్దీన్ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాడు. కానీ అదే నెలలో ఈ కేసుని కొనసాగించడం నాకు ఇష్టం లేదని చెప్పి వేసిన పిటిషన్ ని కూడా విత్డ్రా చేసుకున్నాడు. అమిత్ షా బయటకు వచ్చిన తర్వాత ఈ కేసులో జైలుకెళ్లిన వాళ్ళంతా ఒక్కొక్కరుగా బయటకు వచ్చేశారు. ఫస్ట్ డీజీ వంజారా, తర్వాత గులాబ్ చంద్ కటారియా, అభయ్ చడస్మా, ఇలా ఒక్కొక్కరుగా రెండు వేల పద్నాలుగు నుంచి పదహారు మధ్యలో పదిహేను మంది జైలు నుంచి నిర్దోషులుగా రిలీజ్ అయ్యారు. ఈ బయటకు వచ్చిన పదహారు మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, పెద్ద పెద్ద పొలిటీషియన్స్. ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి సబ్ ఇన్స్పెక్టర్లు, ఇన్స్పెక్టర్లు, కానిస్టేబుల్ లాంటి వాళ్ళు ఇంకా జైల్లోనే ఉన్నారు. చివరికి సొహ్రబుద్దీన్ ఎన్కౌంటర్ జరిగిన పదమూడు సంవత్సరాల తర్వాత డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల పద్దెనిమిదిలో సొహ్రబుద్దీన్ కేసు ఫైనల్ హియరింగ్ వచ్చింది. సిబిఐ ముప్పై ఎనిమిది మంది నిందితుల మీద ముప్పై వేల పేజీల ఛార్జ్ షీట్ ను దాఖలు చేసింది. రెండు వందల పది మంది సాక్షుల వాంగ్మూలాన్ని కోర్టుకు సబ్మిట్ చేసింది. సిబిఐ కోర్టులో ప్రవేశపెట్టిన రెండు వందల పది మంది సాక్షుల్లో తొంభై రెండు మంది సాక్షులు సిబిఐకి వ్యతిరేకంగా ప్లేట్ ఫిరాయించారు. దాంతో సిబిఐ ఈ కేసుని ప్రూవ్ చేయలేకపోయింది. సిబిఐ ప్రత్యేక జడ్జి అయినటువంటి ఎస్జే శర్మ సొహ్రబుద్దీన్ కేసులో ఐదు వందల పేజీల తీర్పునిచ్చాడు. చనిపోయిన ముగ్గురు కుటుంబాల పట్ల నాకు జాలి కలుగుతుంది, కానీ నేను చేయగలిగిందేం లేదు. కళ్ల ముందున్న ఆధారాలని బట్టే న్యాయస్థానం పనిచేస్తుంది. దురదృష్టవశాత్తు ఈ కేసులో ఆధారాలు లేవు. ప్రభుత్వ యంత్రాంగం, ప్రాసిక్యూటర్ చాలా కష్టపడి రెండు వందల పది మంది సాక్షుల్ని తీసుకొచ్చారు. కానీ ఆ సాక్షులే మాట్లాడకపోతే చేసేదేం లేదని కోర్టు మిగిలిన నిందితులందరినీ నిర్దోషులుగా రిలీజ్ చేసింది.
सारे बाईस मुलजिम जो थे आरोपी, कोर्ट ने सारे मुलजिमीन को बाइज्जत बरी कर दिया। All accused are acquitted. किसी के अगेंस्ट में कोई भी चार्ज प्रूव नहीं हुआ, सिद्ध नहीं हुआ।
ఈ కేసులో జైలుకెళ్లిన పోలీస్ అధికారులలో చాలా మందికి బయటకు వచ్చిన తర్వాత పదవులు, ప్రమోషన్స్ వచ్చాయి. బయటకొచ్చిన నాలుగు నెలల తర్వాత అభయ్ చడుస్మాకు స్టేట్ మానిటరింగ్ సెల్ డిఐజీగా ప్రమోషన్ వచ్చింది. పదవీ విరమణ చేసిన ఎన్కే అమీన్ తో పాటు మరో నలుగురికి ప్రమోషన్స్ వచ్చాయి. డీజీ వంజారాకు పదవీ విరమణ చేసిన ఆరు సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవైలో ఐజీబీగా ప్రమోషన్ ఇచ్చింది. మొత్తానికి సొహ్రబుద్దీన్ చనిపోయాడు, కౌసర్బీ చనిపోయింది, ప్రజాపతి చనిపోయాడు. వాళ్ళు చనిపోయింది నిజం, వాళ్ళని ఎవరో ఎన్కౌంటర్ చేశారన్నది నిజం. కానీ ఆ బుల్లెట్లు ఏ గన్నులోంచి వచ్చాయో ఎవరికీ తెలీదు. ఇది వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.